హాయ్ అండి అందరికీ, welcome back to Shadha cute vlogs. ఈరోజు నేను చేయబోయే రెసిపీ డాబా స్టైల్ చికెన్ ఫ్రై అండి. ముందుగా కర్రీ కోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నానండి. వాటితో పాటు కొద్దిగా వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ కర్రీ కోసం ఉల్లిపాయలు రెండు విధాలుగా కట్ చేయాలి. ఒకటి సన్నగా తరుక్కోవాలి, రెండవది మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. తరువాత కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు రెబ్బలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిందాకా శుభ్రంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి పెట్టి ఉంచుకున్న చికెన్ ముక్కలను వేసుకొని వీటి అన్నిటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వండి. పది నిమిషాల తర్వాత మూత తీసి మన రుచికి సరిపడ్డ సాల్ట్ వేసుకొని తరువాత కొద్దిగా పసుపు, మన టేస్ట్ తగ్గ కారం యాడ్ చేసుకొని శుభ్రంగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ingredients one by one add చేసుకుంటూ పోవాలండి. ముందుగా కర్రీలోకి కొద్దిగా ధనియా powder, jeera powder, garam masala, chicken masala add చేసుకుంటున్నానండి. మసాలా పౌడర్లు అన్నీ యాడ్ చేసుకున్నాం కదండి. ఈ మసాలా అంతా ముక్కలకి పట్టుకునే విధంగా ఒక్కసారి కలుపుకొని పెట్టుకుందాం. ఇప్పుడు ఈ కర్రీలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. వీటన్నిటిని ఒక రెండు నిమిషాలు ఇలా వేయించుకోవాలి.
చివరగా కొద్దిగా కరివేపాకు రెబ్బలు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన డాబా స్టైల్ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడం ఇక ఆలస్యం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు please subscribe and follow our channel.
Taste సూపర్గా ఉంది ఫ్రెండ్స్.